JP9 news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు కొమ్ము కాస్తున్నావు, తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్. ప్రజా వ్యతిరేకత సునామీగా మారింది, వైసీపీ తుడిచిపెట్టుకుపోవటం ఖాయం, దేవినేని ఉమా మీడియా సమావేశం. కేంద్ర మంత్రి మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Shri G Kishan Reddy press meet. వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్ కూడలి వద్ద గ్రీన్ మ్యాట్ రూఫ్ ఏర్పాటు చేసి ఉపశమనం కలిగించారు. ఇక డీటెయిల్స్ చూస్తే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు కొమ్ము కాస్తున్నావు, నువ్వు అసలు కమ్మోడివేనా అంటూ టీడీపీ కార్యకర్త అసభ్యంగా మాట్లాడాడు. అందుకే బుద్ధి చెప్పాల్సి వచ్చింది. తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాడిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు. ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయటానికి వెళ్తుంటే కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దూషణతో, మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాల్ని బహిరంగంగా తిట్టాడు, మాలా మాదిగలకు అండగాసే పార్టీ, మైనార్టీలకు అండగాసే పార్టీ, ఇట్లాంటి పార్టీతో ఈ లంజోడుకు అసలు కమ్మాడేనా, వీడు కమ్మాడేనా, ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు, అక్కడ ఓటర్స్ అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది కమ్మాళ్ళే ఉంది, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. ఎందుకంటే మా ఐతానగర్లో కమ్మాస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. నేను వెళ్ళి నేను ఓటేసే బూతు 4 వార్డులు సంబంధించింది. అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కమ్మ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ ఆడుకొని నన్ను, అంటే కమ్మాండి కాబట్టి, ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే. ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేయి చేసుకుందా నిజమే, ఏంట్రా నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయి మీద ఇలా వేస్తే ఈ రకమైన భాష, ఎందుకంటే ఈ తెనాలి ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి. కానీ దీన్ని వక్రీకరించి అది అన్న మాటల్ని ప్రజెంట్ చేయకుండా ABN, TV5 లేదు ఫేస్బుక్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సింపథైజర్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు. అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లందరికీ తెలుసు. వాళ్ళు మళ్ళీ మాకు చెబుతున్నారు, అలా పొద్దున్నుంచి వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు, పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు. ఎవరైనా ఇప్పుడు మాల మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే సాయిబాడు అని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్న వాళ్ళు?
ప్రజా వ్యతిరేకత సునామీగా మారింది. వైసీపీ తుడిచిపెట్టుకుపోవటం ఖాయం. మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మీడియా సమావేశం.
ఇంకా 3500 బూతుల్లో పోలింగ్ ప్రక్రియ జరుగుతూ ఉంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కసిగా, పట్టుదలగా, అంకిత భావంతో దేశ విదేశాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి రాష్ట్రంలోని ప్రతి ఓటర్ మహాశయులు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఇంకా పోలింగ్ కేంద్రాల్లో నిలబడి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డికి కళ్ళు బయర్లు గమ్ముతూ ఉన్నాయి. ఓటమి స్పష్టంగా సజ్జల ముఖంలో కనపడతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ మాటలో, సజ్జల మాటల్లో డొల్లతనం బట్టబయలవుతూ ఉంది. ఈరోజు చాలా బేలగా ఎలక్షన్ కమిషన్ మీద నిందలేస్తున్నాడు. అధికారులు బదిలీల మీద బురజల్లుతూ ఉన్నాడు. నంగనాసిలాగా ఇంకా రేపు కౌంటింగ్ ఏజెంట్లు నిలబెట్టుకోవటానికి ఇంకా బడాయి కబుర్లు చెప్తున్నాడు. సజ్జల, జగన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మీ కేల్ కథం, మీ దుకాణం బంద్. ఈ బేల మాటలు మానేయండి, ఈ పిచ్చి మాటలు మానేయండి. ఇంకా ప్రజలను నమ్మించాలని ఇవాళ సజ్జల మాటలు వింటా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఇంకా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు, అసత్యాలు మాట్లాడుతూ ఉన్నాడు. మీ దుర్మార్గాలు పొద్దున చిత్తూరు జిల్లా బూరగమంద గ్రామంలో మంత్రి పెద్దిరెడ్డి నియోజకవర్గంలో పోలింగ్ ఏజెంట్లు ఎత్తుకెళ్ళిపోయారు. మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి, మీ మాట విన్నందుకు అక్కడ ఎస్ఐ సస్పెండ్ అవుతున్నాడు.
అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు ఈరోజు మీరు చేసింది, ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని దాళ్ళు. చివరికి మీ ఎమ్మెల్యేని, మీ అభ్యర్థిని గృహ నిర్బంధం చేసే పరిస్థితి వచ్చింది. ఉరవకొండ 129వ బూత్లో పోలింగ్ అధికారులతో మీ వాళ్ళు వాగ్వాదానికి దిగారు. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలంలో మా ఏజెంట్ల మీద మీ కార్యకర్తల దాడి. కడప జిల్లా చాపాడు మండలంలో గొలవలూరు గ్రామంలో టీడీపీ ఏజెంట్లను బయటికి లాగి మీరు చేసిన అరాచకాలు చెప్పలేకపోయావా సజ్జల? శ్రీశైలం 4, 5 పోలింగ్ కేంద్రాల్లో మీ నాయకులు చేసిన అరాచకాలు. పత్తిపాడు నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్లో మీరు చేసిన అరాచకాలు. పల్నాడు జిల్లా గురజాల దాచేపల్లి మండలంలో పోలింగ్ బూతుల దగ్గర మీ పార్టీ కార్యకర్తల దాడులు. కడప జిల్లా చాపాడు మండలం అనంతపురంలో టీడీపీ ఏజెంట్లు బయటికి లాగిన కార్యక్రమాలు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో కార్యకర్తల మీద మీ నాయకులు చేసిన దాడులు. ఉరవకొండ పయ్యావుల కేసు స్వగ్రామంలో మీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి 178 బూత్లో పోలింగ్ ప్రక్రియను ఆపిన కార్యక్రమాలు. నెల్లూరు జిల్లా కమ్మవారిపాలెం గ్రామంలో మీరు అభివృద్ధి చేయలేదని అక్కడ ఎన్నికలనే గ్రామస్తులు బహిష్కరించారు. ఇంకా సిగ్గు లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు సజ్జల. ఉద్ధరించానని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. ఆ గ్రామంలో ఎన్నికలనే బహిష్కరించేశారు. కడప జిల్లా పుల్లంపేటలో మల్లవారిపాలెంలో మరి వైసీపీ మన తెలుగుదేశం పార్టీ నాయకుడు జడ రాంప్రసాద్ని మీ కార్యకర్తలు దాడులు చేసింది మర్చిపోయావా? నందిగాం నియోజకవర్గంలో మాగల్లలో మరి టీడీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద మీ గోండాలు చేసిన దాడులు. కడప జిల్లాలో భద్రతా పోలీసులు అక్కడ వైఫల్యం చెందితే మీ నాయకులు కార్యకర్తలు అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల మీద చేసిన దాడి. మాచర్ల నియోజకవర్గంలో ఖమ్మంపాడులో జరిగిన గొడ్డళ్ళు, వేటకొడళ్ళు రహదారి మీద ఆందోళన చేసి మరి అక్కడ అధికారులు వచ్చి పోలీసులు వచ్చి కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే విజయవాడలో కూడా వైసీపీ నాయకులు గూండాల కనుసన్నల్లో కొంతమంది పోలీసు అధికారులు చాలా అత్యుత్సాహంగా పనిచేశారు.
కేంద్ర మంత్రి మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Shri G Kishan Reddy press meet.
అలాంటి ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో లోక్సభ ఎన్నికలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి ఎన్నికలు చాలా సజావుగా, ప్రశాంతంగా ముగియడము నిజంగా సంతోషకరమైనటువంటి విషయము. ఈ ఎన్నికల్లో మరి అన్ని వర్గాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వీటిని జయప్రదం చేయడం జరిగింది. ఓటు వేసినటువంటి ప్రజలకు, ఓటింగ్ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులకు, రాజకీయ పార్టీ కార్యకర్తలందరికీ కూడా, మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలామంది హైదరాబాద్లో సెలబ్రిటీస్ కూడా క్యూలో నిల్చొని ఓటు వేశారు. వాళ్ళు ఒక మెసేజ్ కూడా, అందరూ క్యూలో నిల్చొని ఓటు వేయడం ఒక మంచి మెసేజ్గా ఈరోజు మనం భావించవచ్చు. ఈరోజు ఎన్నికలు చూసిన తర్వాత ప్రశాంతంగా జరిగినటువంటి ఎన్నికలు రానున్న రోజుల్లో ప్రజాస్వామ్యం మరింత బలపడడానికి ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఈసారి పోలింగు 60-62% మించి జరిగింది. గతంలో 62.7% 2019లో పార్లమెంట్ ఎన్నికలు Telangana లో ఉంటే ఈసారి 65% దాటేటువంటి అవకాశం ఉందని ఈరోజు వార్తలు వస్తూ ఉన్నాయి. బీజేపీ సంబంధించినంత వరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఊహించిన దానికంటే ఎక్కువ ప్రజల నుంచి ఒక సానుకూలమైనటువంటి స్పందన ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏ గ్రామానికి కాగా నేను ముందే చెప్పడం జరిగింది, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు రాజకీయాలకు అతీతంగా ఈసారి మేము పార్టీని చూడము, పార్టీలను చూడము, మేము మోడీ గారిని చూస్తామనే విధంగా తీర్మానాలు చేశారని చెప్పడం జరిగింది. అది రోజు అనేక గ్రామాలలో చాలా స్పష్టంగా 2023 ఎన్నికల్లో వారు టీఆర్ఎస్కి వేసినప్పటికీ లేకపోతే కాంగ్రెస్కి వేసినప్పటికీ ఈసారి మేము బీజేపీకే వేస్తామనే విధంగా ఓటర్స్ అనేక గ్రామాలలో చాలా స్పష్టంగా, ముఖ్యంగా యువకులు, మహిళలు ఏకమై బీజేపీని ఆదరించారు. పట్టణ ప్రాంతాల్లో కొంత పోలింగ్ పర్సంటేజ్ తగ్గినప్పటికీ మెజార్టీ ఓటర్స్, పోలైనటువంటి మెజార్టీ ఓటర్సు బీజేపీ వైపే మొగ్గు చూపినట్టు నాకు అర్థమవుతుంది వ్యక్తిగతంగా. పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలామంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగడంతో చాలా నియోజకవర్గాల్లో వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళారు. అంతేకాకుండా మరి ముఖ్యంగా రాజకీయ పార్టీ కార్యకర్తలు, ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ నాయకులు కానీ ఎంత రెచ్చగొట్టినప్పటికీ ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యకర్తలు సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేక మరొక పార్టీ కావచ్చు, బీజేపీ కార్యకర్త కావచ్చు, అందరూ సంయమనంతో మరి ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొన్నారు. నేను అన్ని రాజకీయ పార్టీలకు కూడా, ఎందుకంటే మనము ప్రత్యర్థులమే తప్ప మన శత్రువులం కాదు. రాజకీయ పార్టీలు ప్రత్యర్థులే.
మహంకాళి ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది భానుడి భగభగలకు వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్ కూడలి వద్ద గ్రీన్ మ్యాట్ రూఫ్ ఏర్పాటు చేసి ఉపశమనం కలిగించారు. ఆర్పీ రోడ్డు శాటిలైట్ చౌరస్తా ఏర్పాటు చేసిన గ్రీన్ మ్యాట్ రూఫ్ అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంది. ఈ ఏర్పాటు ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా సిటీలోని అన్ని ప్రధాన కూడళ్లి వద్ద ఏర్పాటు చేయటం వాహనదారులకు ఉపశమనం కలిగి ఎండ తీవ్రతకు ఇబ్బంది పడకుండా ఉంటారని అంటున్నారు.
ఈ వేసవిలో దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. వడగాలులు, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ సమయంలో వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఈ ఏడాది కాస్త ముందుగానే దేశంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయని ప్రకటించింది. మరో 5 రోజుల్లో అంటే ఈ నెల 19 కల్లా దక్షిణ అండమాన్ నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతంలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయని తెలిపింది. మరోవైపు దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు కూడా ఉపరితల ద్రోణి విస్తరించింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు వడగాలులు ప్రభావం ఉంటుందని వెల్లడించింది. అయితే కోనసీమ, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లోని పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. నిన్న పలు జిల్లాల్లో వర్షం కురిసింది. ప్రకాశం జిల్లా బల్లిపల్లిలోని అత్యధికంగా 79 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలోని 41.2 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రైళ్లలో దొంగతనాలకు పాల్పడి దొరికిపోయి పోలీసుల దెబ్బ రుచి చూసిన ఓ దొంగ ఆ తర్వాత రూట్ మార్చాడు. ఈసారి విమానాల్లో ప్రయాణిస్తూ విలువైన బంగారం, వెండి వస్తువులను దోచుకునేవాడు. అలా 100 రోజుల్లో ఏకంగా 200 విమానాల్లో ప్రయాణించి చేతివాటం ప్రదర్శించాడు. అలా కోట్ల రూపాయల విలువైనటువంటి వస్తువులు కొల్లగొట్టాడు. విమానాశ్రయంలోని విలువైన వస్తువులను పోగొట్టుకున్న బాధితులు పోలీసులకు వరుసగా ఫిర్యాదు చేస్తూ ఉండటంతో అనుమానించి ఎయిర్పోర్టుల్లోని సీసీటీవీలు పరిశీలించారు. అన్నింటిలోనూ ఒకే వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లిన ఓ మహిళ తన హ్యాండ్ బ్యాగ్ నుంచి 7 లక్షల విలువ చేసే ఆభరణాలు మాయమైనట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. మరో ప్రయాణికుడు కూడా 20 లక్షల విలువ చేసే వస్తువులు చోరీకి గురైనట్లు ఫిర్యాదు చేశాడు. దేశంలోని పలు విమానాశ్రయాల్లోనూ ఇలాంటి ఫిర్యాదులే రావడంతో అప్రమత్తమైన పోలీసులు సీసీటీవీలు గాలించి ఢిల్లీలోని పహర్గంజ్ కు చెందినటువంటి రాజేష్ కుమార్ ను అదుపులోకి తీసుకున్నారు. అలాగే విచారణలోని విస్తుపోయే విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. విమానాశ్రయంలోకి ప్రవేశించాక వయసు పైబడిన ప్రయాణికులను లక్ష్యంగా చేసుకుని వారితో మాటలు కలిపేవాడు. వారు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్న విషయాలను బ్యాగేజీ స్లిప్ల ద్వారా తెలుసుకునేవాడు. అలాగే దానిని బట్టి వారి బ్యాగేజీలో ఏమేమి ఉండొచ్చు అంచనాకు వేసుకునేవాడు. విమానంలోకి వెళ్ళాక ఏదో ఒక సాకు చెప్పి తన సీటును వారి పక్కకు మార్చుకునేవాడు. ప్రయాణికులు ఇంకా లోపలికి వస్తున్నటువంటి సమయంలో అదను చూసి బ్యాగేజీ సర్దుతున్నట్లుగా నటించి సామాన్లు కొట్టేసేవాడు. Telangana లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీని అభిమానించే లక్షల మంది అభిమానులు, అనేక సంఘాల నాయకులు నిరంతరంగా ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఏమున్నా లేకున్నా, కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాలకు వచ్చి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీని మళ్లీ ప్రధానిని చేయాలన్నటువంటి స్లోగన్ పునికి పుంజుకున్న Telangana ప్రజానికం ఎక్కడికక్కడ వాళ్లకు వాళ్లే పట్టుపట్టి జుట్టుగట్టి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తున్న తరుణంలో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమిత్ షా తొలి మీటింగ్ లోనే 17 సీట్లలో 12 సీట్లు బీజేపీ గెలవబోతోందని చెప్పారు. ఇవాళ చూసిన పరిస్థితిని బట్టి తూచా తప్పకుండా 12 సీట్లు పైబడి భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అని చెప్తున్నాను. రేవంత్ రెడ్డి ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందన్న ఫ్రస్ట్రేషన్ లో వారు మాట్లాడిన మాట ఆక్షేపణీయంగా ఉంది. 2014లో కాంగ్రెస్ పార్టీ మోడీ దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం విచ్ఛిన్నమవుతుందని ఏదైతే మాట్లాడారో ఆ మూర్ఖపు వాదన తప్పని తేలినా మళ్లీ అరిగిపోయిన రికార్డుల 2024లో కూడా ఆ మాట మాట్లాడడం ఆయన అజ్ఞానానికే నిదర్శనమని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఇలాంటి అజ్ఞానపు మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడడం అనేది తగదు. తప్పకుండా రాబోయే కాలంలో మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాను.
తప్పకుండా ఇవాళ వాతావరణం బట్టి చూస్తే బయట వచ్చేటువంటి సర్వే రిపోర్ట్స్ ఏమో ఒక రకంగా ఉన్నాయి, కానీ ప్రజలు మాట్లాడుకున్నటువంటి భాష, ప్రజలు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం ప్రకారం మాత్రం 12 సీట్లు పైబడి భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. రేపటి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో జెండా ఎగరడానికి పెద్ద సంకేతంగా మేము భావిస్తూ ఉన్నాం. దీనికి అనేక మంది సహకరించారు. ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, పోలింగ్ ప్రక్రియలో పాల్గొన్నటువంటి సిబ్బంది కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, ఇలా అనేక మంది సహకరించినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎన్నికల నిబంధనల్ని ఉల్లంఘించి వారు మాట్లాడిన మాట ఫ్రస్ట్రేషన్లో, అంటే 100% కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నటువంటి ఫ్రస్ట్రేషన్లో వారు మాట్లాడిన మాట ఆక్షేపణీయంగా ఉంది. నేను అంటున్నా, 2014లో కాంగ్రెస్ పార్టీ మోడీ గారు దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం విచ్ఛిన్నమైందని ఏదైతే మాట్లాడినరో ఆ మూర్ఖపు వాదన తప్పని తేలిందో, మళ్ళీ అదే అరిగిపోయిన రికార్డుని అదే పాడిందే పాడరా పాస్మల దాస్ అన్నట్టుగా మళ్ళీ 2024లో కూడా ఆ మాట మాట్లాడేటువంటిది ఆయన అజ్ఞానానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఇట్లాంటి పిచ్చి మాటలు, ఇట్లాంటి అజ్ఞానపు కామెంట్స్ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాట్లాడినటువంటిది తగదిది. దానికి తప్పకుండా రాబోయే కాలంలో మూల్యం చెల్లించుకోక తప్పదు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి, రేవంత్ రెడ్డి గారు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్మీ డెంటల్ కాలేజ్ ప్రధాన రహదారిపై అక్రమ నిర్మాణాలు చేపట్టినప్పటికీ అధికారులు సమన్వయం లోపం అక్రమార్కులకు వరంగా మారింది. అక్రమ నిర్మాణాలను ఎంత మాత్రం ఉపేక్షించేది లేదని ప్రభుత్వం చెబుతున్నా హెచ్ఎండిఏ అధికార రమణారెడ్డి కూల్చివేతలపై పలు అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ యొక్క కూల్చివేతపై పెద్ద మొత్తంలోని ముడుపులు కూడా అందాయని, ఇంకోటి ఏదో తప్పు ప్రజలు పలు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నికల వేళ ఎవరూ పట్టించుకోరని చెప్పి భావించిన కొందరు ఆ అక్రమార్కులకు అడ్డు అదుపు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు కొమ్ము కాస్తున్నావు, తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్. ప్రజా వ్యతిరేకత సునామీగా మారింది, వైసీపీ తుడిచిపెట్టుకుపోవటం ఖాయం, దేవినేని ఉమా మీడియా సమావేశం. కేంద్ర మంత్రి మరియు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Shri G Kishan Reddy press meet. వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్ కూడలి వద్ద గ్రీన్ మ్యాట్ రూఫ్ ఏర్పాటు చేసి ఉపశమనం కలిగించారు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.